कि रोज करना इंजन फंक्शन क्या किरण बांधो बाद के बाद मच्छी के आयोजन चलने वाले आर के बोर्ड सर्वोदय सीडी डंको वर्गारों जमकरी नंद वर्गारों बैठ पाएं सुरुवात मनमाफ पंत जलावा चलता आगे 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 मच्छी के आयोजन चलने वाले आर ஜே.நா.பொம்மத்தின் சட்டமன்ற மேலபரமனையின்காரியமாய் மீண்டும் கவுன்சிலர் பண்ண 14 जिला வார்டதட 4500 அறைகள் கட்டுனதுக்கான இரண்டாவது ஒப்பந்தத்தை கையொப்பம் செய்து ஜே.நா.பொம்மத்தின் செயலாளர் வந்து கரிகமாடி மதிப்பெயர் சௌந்தர் கார்த சனபோதி பாபு பத்துமார மண்டலம் கொடுக்கல மண்டலம் பதநாடு ஜி தான் நாலு வேல ஐந்து ஐந்து அடகு ஏழுவை நாலவ பல நாலு வில ரெண்டு வந்த நாலு நான்கு காயவசனம் ஐதவ பிடி ஆரம்பி ஜனப்படும் தாக்கல் आदरणीय प्रसन्नंजली स्वामी आशीर्वाद भाई हमने मोहोनगिरी का बस्ता पाने के बारे में चलता 378883 परमाणु नगर इलाके आइलो समिति कार्य सूचनाएं और मोहोनमणि श्री प्रतिेश्वर स्वामी आशीर्वाद द्वारा का सुरेश जागरूक समूह मोहमंडल खरीदना जिला वाले करता 3399884 परमाणु नगर इलाके आइलो समिति कार्य सूचनाएं 10 मोहमनी सभी

सर मु మించి రేపటి రోజు రెండు పల్ల విభాగంలో చెందు రెండు పల్ల విభా విభాగంలో

మొదటి మొహా అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆదూరి సెన్నాప్ప రెడ్డి గారు సినిమా గారు జ్ఞాపతి వద్దాం వారి కుమారుడు ఆదూరి శేఖర్ రెడ్డి గారు డోన్ డోన్ శేఖర్ గారు కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా మరియు కీర్తిశేషుల శిక్షణ కొలమాల గారు నక్షత్రం గారు వారి కుమారులు బహుకరిస్తున్నారు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తుట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుందర పాపట్ల జిల్లా వారి చెత్త నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది వందల ఎనిమిది వందల మన దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము బహుకరించవలసిందిగా ఆదురు శేఖర్ రెడ్డి గారి తరఫున మసోధర్ రెడ్డి గారిని కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము మరియు గలవాణి చౌరెడ్డి గారిని నక్షత్రం గారి కుమార్లు ఆహ్వానిస్తున్నాము

ఈ రెండో బహుమతి చేసుకున్నవారు సంపటం నాయుడు గారు మండలం పల్నాడు జిల్లా గారు సంపటం వీరబ్రహ్మానాయుడు గారు కోరుచున్నారు వచ్చారయ్యంపకు శ్రీలమీ సంతరించవలసి కోరుతున్నారు విజేత వచ్చారండి రెండవ బహుమతి విజేత అబ్బాయి తీసుకెళ్ళండి తీసుకెళ్ళి చూడండి హలో కృష్ణ చూడండి కవర్ పడుతుంది వాళ్ళ ఫోన్ పే చేయాలి ప్రైజ్ వెంటనే ఇస్తామని తెలుసా అండి నేను వచ్చి ఉండాలి కానీ అట్లా చెప్పాలి త్వరగా రావాలి మూడో గోమతి ముప్పై ఐదు వేల రూపాయలు మూడు నలభై వేల రూపాయలు రోగరంజన వారు తుమ్మ ఎల్ఎస్ రెడ్డి గారు కమ్మ మరియు కీర్తి శేషుల తుమ్మ ఆరోగ్యమ్మ మరియు కీర్తి శేషుల వల్ల మేర్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు కుమార్తెలు ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సంవత్సరాల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ ప్లస్ గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు పత్రిపాడు మండలం గుంటూరు జిల్లా మోహన్ శ్రీ గారు కొత్తపాల మాసవర మండలం పల్నాడు జిల్లా ఇంకొక బహుమతిని వారి చెత్త నాలుగు వేల ఐదు వందల ఐదు అడుగుల ఏడు అందర దూరాన్ని లాగి మూడో బహుమతిని కేవలసి చేసుకున్నాయి బహుమతిని శ్రీమోద

ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు నోలగొట్ట నరసింహ స్వామి ఆశీస్సులతో జఠా సహస్ర యాదవ్ గారు జేవిఎన్ యాదవ్ గారు గారు నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వారు వాళ్ళు కీర్తి రాయ మారిడి గారి జ్ఞాపకార్థం వర్ కుమారుడు రాయ శివరెడ్డి గారు జక్ర సహస్ర యాదవ్ గారు జేవిఎల్ యాదవ్ గారు డాక్టర్ విషయ విజేత విధి స్వీకరించాలి

ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి చేసులో తుర్మ జయపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనర్లు బాసాల మినెడ్డి గారు బాసాల వినోద్ రెడ్డి గారు హుమతిని బహుకరిస్తున్నారు వారిని బహుమతిని గోకరించవలసి ఆహ్వానిస్తున్నాము ఈ ఐదో బహుమతి కైవసం చేస్తున్నారు సెంట్రల్ పక్క తోటలో మండలం కృష్ణా జిల్లా ఆకురాజుపాలి ప్రసన్నాంజనేయ స్వామి శ్రీ గారు కొత్తపాలెం మాసవర మండలం పల్నాడు జిల్లా गुरुजन आज बन जाएगा सर सर तो नहीं आएगा आज 3:30 बजे वाली और 2:00 बजे 4:00 बजे करवा दूंगा सर आएंगे तो पहले नंबर सर नंबर 100 से आणाऱ्या 60 च नंबर 4 ये ऑप्शन में चालले अडरोडी ఇరవై వేల రూపాయల దాతలు కీర్తి చేసులు కోమారెడ్డి రాయపరెడ్డి కీర్తి చేసులు కుమారెడ్డి అంతో మరియు కీర్తి చేసులు

కుమారెడ్డి రాయప్రెడ్డి గారు కీర్తిశేషులు కోమారెడ్డి ఆంతో రెడ్డి గారు మరియు కీర్తిశేషులు ఏదైనా రోహిత్ రెడ్డి గారు స్నాప్ కార్త కొమారెడ్డి బాలరెడ్డి గారు చూడండి చూడండి అన్న చూడండి ఏడవ బహుమతి ఇరవై వేల రూపాయలు దాతలు తీసుకేష్ ఆధురి కస్పారెడ్డి సుందరమ్మ గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆధురి పాపిరెడ్డి మరియు పాతిమారెడ్డి గారు ఏడవ బహుమతి ఏడవది ఆధూరి కస్పారెడ్డి గారు సుందరమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుల ఆదూరి పాపిరెడ్డి గారు మరియు పాతిమారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు మరియు সিদ্ধিমেশ্বরকার <laughs> अब दा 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 राइट राइट औरर तो देना तो खाना चेक कर करो और है ना आप ले देगा हां भाई सर और और ऐसा आप पानी ले एक बार आना अब बोलता है और ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయల దాతలు కీర్చేస్తు గారి గారితో వారి కుమారుడు గోపు బాలరెడ్డి గారు రిటైర్ ఇచ్చారు ఎస్కే జమీర్ గారు వరం బావి మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు కావసం చేసుకున్నారు ఉన్నారయ్యా ఎనిమిదో బహుమతి విచేత అన్న ఒకసారి చూస్తున్నారు ఇప్పుడు ఎండుతో పదిహేను వేల రూపాయలు గోపు ఎన్నారెడ్డి గారు క్యాప్ కర్తమారు గోపు బారెడ్డి గారు రిటైర్ టీచర్ ओपन है ना कैश है यार इसको और फिर से तो कैश हो जाएगा समझ ये यार एक समस्या है ए प्रविणू क्या Kemudian korban, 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 korban,

இங்க இருக்குது இதுக்கு அண்ணா நூறு அஞ்சா 9వ బావ అంటే 12000 రూపాయలు కింద చేసలవ సలపెన్న మర్రేటి గారి జ్ఞాపకార్థం అట్లా కుమార సలపెన్న జ్ఞానరెడ్డి గారి చేకూర్ ద్వారా వక్రస్తున్నారు ఈ 9వ బావ మంత్రికి ఆసలు చేసుకొని వారు షేక్ బడేగార్ పురసపట్నం షేక్ బడేగార్ ఓకే ఏ బావ डब्सर <laughs> ओके